మన జీవితంలో మనం చేతకాని పరిస్థితుల్లో, ఏం చేయాలని పరిస్థితుల్లో, మనకని నా అనే పరిస్థితుల్లో లేని వారు ఇక్కడ ఉంటే దేవుడు మీతో చెప్తున్నాడు, నాకు కుదరతలేదు, నాకు శక్తి చాలతలేదు, నేను చేయలేకపోతున్నాను, నాకు సహాయం రావట్లేదు, ఎవడు నాకు న్యాయం చేయట్లేదు, ఎవడు నాకు ప్రోత్సాహపడతలేదు, ఎవరితో నా హృదయాన్ని పంచుకోలేకపోతున్నాను అన్న మనస్తత్వంతో మీరుంటే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు అన్న మాట ఏంటంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తానికి, నేను నిన్ను లేవనెత్తుతానికి, నేను ఉద్దేశించిన కార్యం నీ జీవితంలో నెరవేరుస్తానికి అనేక సార్లు నేను మనుషుల్ని వాడుకుంటా. కానీ నేను వాడుకున్న వారు నా మాట వినకపోతే నా మాట మారదు. నేను దేవుణ్ణి. అవసరమైతే నేను దిగి వచ్చి నేను అన్నది నీ జీవితంలో జరిగించి చూపిస్తాను. నమ్ముతారండి ఆ మాట? నమ్ముతారండి ఆ మాట? ఈరోజు మీరు అంటున్నారేమో మనుషులు నాకు సహాయం చేయట్లేదు, డజంట్ మ్యాటర్. దేవుడు దిగి వస్తాడండి.